వంటింట్లో సామాన్లు సర్దుకుని పడక గదిలోకి అడుగుపెట్టింది పద్మ. అప్పటికే గోపి ముసుగు తన్ని పడుకున్నాడు. అతను నిద్ర నటిస్తున్నాడని ఆమెకు తెలుసు. పైగా అలక మీద ఉన్నాడని కూడా తెలుసు. భోజనం చేసేటప్పుడు చిన్న గొడవ. అది సీరియస్గా మారడంతో వచ్చి పడుకున్నాడు. పద్మ కూడా సైలెంట్గా వచ్చి మంచం మరోవైపు ముడుచుకుని పడుకుంది. ఇద్దరి మనసులు మాట్లాడుకుంటున్నాయి. కానీ మనుషులు మాత్రం దూరంగా పడుకుని మౌనంగా ఉన్నారు. కొన్ని నిమిషాలు గడిచాయి. తప్పు తన నుంచే ఉంది కాబట్టి గోపి ఆమె వైపు తిరిగి పడుకున్నావా అడిగాడు. పద్మ బదులు పలకలేదు. గోపి ఆమె వైపు చేయి వేసి తన వైపు లాగాడు. ఆమె గింజుకుని అటు తిరగబోయింది. కాని అతని బలమైన చేతులు ఆమెకు సహకరించలేదు. ఈ పెనుగులాటలో ఆమె పైట జారిపోయింది. ఆమె రవికలోంచి కనువిందు చేస్తున్న వక్షోజాలను చూసి లొట్టలైసాగాడు. ఆమె శరీరంలోని ఆ సంపద అతనికి చాలా ఇష్టం. వాటి షేపులు పోకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. ఆవేశం వచ్చింది కదా అని వాటిపై విరుచుకుపడదామంటే ఒప్పుకోదు. సున్నితంగా వాటిని ఉపయోగించుకోండి అంటుంది. గోపి ఆమె రవిక హుక్స్ విప్పబోయాడు. అందుకు ఆమె అంగీకరించలేదు. పైగా కోపంగా చూసింది. అలాగని ఆ చూపులో అదో రకమైన కసితో కూడిన కోపం, మత్తు కళ్లతో నిండిన కోపం, పొగరు నిండిన కోపం, మగవాడిని రెచ్చగొట్టే కోపం. అసలే ఆమె కళ్ళెప్పుడూ మత్తుగానే ఉంటాయి. చూడు పద్దు, గొడవలు పడాలి, తిరిగి కలిసిపోవాలి. అందులో పడక గదిలోకి వచ్చాక అన్నీ బయట వదిలేసి మంచం మీదకు రావాలి. అందులో పిల్లలు పుట్టక ముందు ప్రతి క్షణం అమూల్యమైనది. అలకలతో పాటు వలపులు కూడా పండించుకోవాలి. ఒక గొడవ కూడా సరసాన్ని దూరం చేసుకోకూడదు. పద్దు, పిల్లలు పుట్టాక కూడా సమయం దొరికినప్పుడల్లా మన సరదాలు తీర్చుకోవాలి. ఏ వయసులోనైనా సరే గొడవలు పడి ఎవరి తప్పైతే వాళ్ళు సారీ చెప్పుకుని ముందుకు సాగాలి. కానీ ఎప్పుడు పోతామో తెలియని మనం గొడవల వల్ల సరదాలకు బ్రేక్ పడకూడదు. నీకు తెలుసా పద్దు, గొడవలు పడినప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఇంకో విషయం తెలుసా, గొడవలు పడినప్పుడే శారీరకంగా కలిసినప్పుడే మనసులు ఒకటవుతాయి. నా విషయంలో నేను హామీ ఇస్తున్నాను. నా వల్ల ఒక్క రాత్రిని వృధా చేయను. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, చిలిపి పనులు చేసుకుంటూ చివరికి మనం అలసిపోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ క్షణం మనది, రేపు మనది కాదు. అందులో మనలాంటి జంటలు ఇలా అలకలతో కోపాలతో ఒక రాత్రి గడిచిపోయిందంటే ఒక రాత్రి వృధా అయిపోయినట్టే. నా బంగారం కదూ, ఒక రాత్రిని వృధా చేయకు అని దగ్గరగా లాక్కోబోయాడు. కానీ ఆమె లొంగలేదు. ఇంత పురాణం చెప్పారు గాని మీరు మాత్రం సారీ చెప్పలేదు. తన సహజ పొగరు మేళవించిన మత్తు కళ్ళతో చూస్తూ గోపి నవ్వేసి, సారీ, నీ స్తన సంపదకు సారీ, అందమైన నీ కంఠానికి సారీ, సన్నగా ఉండే నీ నడుముకి సారీ, చక్కగా ఉండే నీ బొడ్డుకి సారీ. ఆ తర్వాత అని ఇంకా ఏదో అనబోతున్న అతని పెదవుల్ని తన పెదవులతో మూసేసింది. అతని పెదవులతో ఆడుకోవడం, అతని నాలుకతో తన నాలుకతో జతకట్టడం ఆమెకు చాలా ఇష్టం. ఆమె చాలా పొగరు కలది. అదే పొగరుతో ఆమె రెచ్చిపోతే అతను బాగా ఎంజాయ్ చేస్తాడు. అతని చేతివేళ్లు ఆమె శరీరాన్ని వీణ మీటుతున్నట్టుగా మీటుతుంటే, ఆమెలో సరస సంగీత రాగాలు పుడుతుంటే మరింత రెచ్చిపోతున్నారు. మంచం మీద దొర్లుతున్నారు. ఒకరిపై ఒకరు పడుతూ చివరికి అలసిపోయి ఒకరినొకరు కౌగిలించుకునుండిపోయారు. ఆమె అంత అలసటలోనూ thank you, ఈ రాత్రిని వృధా చేయనందుకు అంది అతని గుండెల్లో తలదాచుకుంటూ.